హలో ఫ్రెండ్స్ వెల్కమ్ సినీ ఇండస్ట్రీలో విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్న విషయం తెలిసిందే రీసెంట్ గా త్రినేని సీరియల్ నటి తిలోత్తమం మరణించగా ఇప్పుడు తాజాగా కార్తీక దీపం టూ సీరియల్ నటుడు కన్నుమూశారు ఆయన ఎవరు ఇప్పుడు ఆయనకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సీరియల్ నటి పవిత్ర జయరం భర్తగా ప్రచారం జరుగుతున్న ప్రియుడు చందు సూసైడ్ చేసుకుని మరణించాడు మణికొండలోని తన నివాసంలో అతను సూసైడ్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది ప్రస్తుతం ఆయన రాధమ్మ కూతురు కార్తీక దీపం గానే త్రెడీ సీరియల్ నటి పవిత్ర రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసింది ఆరేళ్లకు చందు టీవీ నటి పవిత్ర జయరామ్ తో వివాహేతర సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది చందుకు ముందు భార్య ఇద్దరు పిల్లలున్నారు రెండు వేల పదిహేనులో నటుడు చందు శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఈ రోజు పవిత్ర పుట్టినరోజు పవిత్ర రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది కాగా ఈ రోజు పవిత్ర పుట్టినరోజు సందర్భంగా నిన్ను మర్చిపోలేకపోతున్నాను మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడు జిమ్ వెళ్దాం అని పోస్ట్లు పెట్టిన చందు ఆ తర్వాత ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకుని మరణించాడు ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చందు ఆత్మహత్య గల కారణాలపై విచారణ చేస్తున్నారు అయితే నటుడు చందు ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి కానీ ఎలా జరిగింది ఎలా చనిపోయాడు అనే విషయాన్ని మాత్రం పూర్తిగా క్లారిటీగా తెలియలేదు కాగా నటి పవిత్ర మరణం తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని చనిపోతానేమోనని చందు వ్యాఖ్యానించాడు చందు ఇలా ఆకస్మికంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ఇదేమైనా ఆయనని కోల్పోవడం తెలుగు చిత్ర పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తుంది మాటా ముచ్చట ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు దాంతో వెంటనే మేము అప్డేట్ చేసి లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో